newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం. యోగాసనాలతో వ్యాధులు దూరమవుతాయని జిల్లా రెవెన్యూ అధికారి ఎం. వెంకటేశ్వరరావు తెలిపారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా జిల్లాలో 4 చారిత్రాత్మక ప్రదేశాలలో జరుప తలపెట్టిన యోగా కార్యక్రమాలలో ఒకటవది డచ్ బంగ్లా వద్ద మే 27న జరుగగా, రెండవది శాలిహుండం బౌద్ధ క్షేత్రం వద్ద జూన్ 7న, మూడవది కళింగపట్నం బీచ్ వద్ద ఏర్పాటు చేసిన యోగాంధ్రను మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగాసనాలను దినచర్యలో ఒక భాగం చేసుకోవాలన్నారు. యోగా వలన మనస్సు ప్రశాంతంగా, నెమ్మదిగా ఉంటుందన్నారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశ్యంతో జూన్ 21న ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు.
మూడోసారి కూడా దీర్ఘమైన శ్వాసను తీసుకుంటూ ఓంకారాన్ని ఉచ్చరిద్దాం.